So hi hello friends, welcome back our channel Raju vlog zero eight. Friends, ఈరోజు మన వీడియో ఏంటంటే మన బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు, ఇక్కడ మనం ఎడ్లతో అయితే జంబు కొడుతున్నారు. అంటే ఇది ఒకప్పుడు మనకు ట్రాక్టర్లు ఇవన్నీ అవైలబుల్ లేనప్పుడు అయితే మనకు ఎడ్లతో vevasayam చేసేవారు కదా. సో మనకు మామూలుగా polam నాటేసేటప్పుడు అయితే ట్రాక్టర్తో జంబు కొట్టే అయితే మనం చూసినాం. సో ఇదైతే మనం ఓల్డ్ సిస్టమ్ లెక్క, అంటే మనం ఎద్దులను కట్టి జంబు కొట్టుడు అయితే మనకి ఈ విధంగానైతే ఉంటుంది. సో ఇది ఎట్లా జరుగుతుంది అంటే ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు అయితే అందరైతే వీడియో చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ఖచ్చితంగా అయితే ఒక లైక్ అండ్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో లేట్ చేయకుండా అయితే వీడియోకి వెళ్ళిపోతుంది. దిగబడతాయా
దేవుడి వరకు టాటర్ వెళ్ళదు.
ట్రాక్టర్ వెళ్ళది.
ట్రాక్టర్ ఇప్పుడే ట్రాక్టర్ అట్లే నిలబడి ఇలా మళ్ళీ వచ్చి కొడితే మొత్తం పొక్కలైపోయింది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఎడ్లు నడిపిస్తారు?
నేనా ముప్పై సంవత్సరాలు
ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాల నుంచి ఎడ్లతోటే జమ్ము కొట్టి vevasayam చేస్తారు.
బుడాగా ఒకసారి వాటర్ బుడా కానీ ముప్పై వాటర్ అయితే నేనే దాడ తిన్నా, దాడ లేదు.
ఆ, నాగలితోటే.
కానీ పది సంవత్సరాలు తిన్నా నాకు.
ఆ,
ఇప్పుడు ఈ పదేళ్ళ వాటి మళ్ళీ దాటారు. కానీ పదేళ్ళ కింద నేను నారు పెట్టి తినుకుంటే
ఆ, ఆ. ఇప్పుడు ఇది నారుకా లేకుంటే పొలానికా?
నారుకే
నారుకు.
సీడు నారుకు సమానం చేసిపోయాలి.
ఆ, సమానం చేసి పోయాలి. ఇట్లా ఎన్నిసార్లు కొడతారు జంబు ఇది?
ఇరువారు కొట్టాలి,
ఇరవై కొట్టుడేనా? ఇప్పుడు ఒక సార్లు కొట్టిరా, మళ్ళీ ఒకసారి కొడతారా?
మరొకసారి కొట్టాలి. సార్లు కొట్టి అలుకుడే
ఆ, ఎంత టైం పడుతుంది?
ఇది అలిక అలక వరకు నాలుగు ఇరు వరకు అలుకుతాం.
ఆ, కాదు, జమ్ము కొట్టేసరికి ఎంత టైం పడుతుంది?
ఇంకో గంట పడుతుంది
గంట పడుతుంది. ఇక ఖచ్చితంగా ప్రతి సాలుకి ఎంబడి ఉండి ఎడ్లను కొట్టుకుంటా కొట్టాలి.
కొట్టాలి. కొడితేనే నాటు పడుతుంది.
ఆ.
మంచి సమానం అయితే లేకుండా కాదు, దీవాడు పొలాలు
అంటే ఇప్పుడు అప్పుడు ట్రాక్టర్లతో చేసిన దానికన్నా ఇప్పుడు
ఇలా కొడితే ట్రాక్టర్ ఏంటంటే దీవాడుతుంది బాగా.
ఆ, దిగబడి
మనకు గుడ్డ ఒకటే పొక్కలు పడుతుంది, పొక్కల మురిగిపోయి
ఆ, ఇట్లా పడి వాటర్ ఆగి ఖరాబ్ అవుతుంది.
మనం సమానం కొట్టుకుంటే సమానం అవుతుంది.
ఆహా.
ట్రాక్టర్ ట్రాక్టర్ కొట్టినాక మనం మరో సరళ కొట్టాలి,
కొట్టాలి. ఇక ఖచ్చితంగా ట్రాక్టర్ కొట్టినా కూడా మళ్ళీ మీరు కొట్టాలి.
మరో సార్ కంపల్సరీ కొట్టాలి.
ఇట్లయితే ఒక్కసారి కొట్టుకుంటే అయిపోతుంది.
ఒకసారి లేకుంటే అట్లే ఉంటుంది.
ఆహా.
అదే పొంగ ఉంటుంది. వాడికి వెనక పోతే ఆడ దీవాడు.
ఆ. విధానం ఏంటంటే మన ట్రాక్టర్తోని జమ్ము కొట్టినప్పుడైతే ట్రాక్టర్ టైర్ల అచ్చుల్లో అయితే మట్టి అనేది వడక అందులో వాటర్ స్టోర్ అయ్యి మనం పెట్టే మొలక అనేది మొత్తం ఖరాబ్ అయిపోతుంది అంటున్నారు. సో ఇట్లా చేస్తే మాత్రం మనం ఏదైనా కూడా నీట్గా చేసుకోవచ్చు అని చెప్పి అయితే raithu చెప్తున్నారు. ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ మన జమ్మునైతే vevasayam అయితే చేస్తున్నారు, అంటే ఎడ్లతోటి అయితే. సో ఇప్పుడు మనం ఎట్లా వర్క్ చేస్తుంది అనేది కూడా మనం చూద్దాం. సో చూడండి ఫ్రెండ్స్ ఎట్లా దిగబడుతున్నాయి ఎద్దులు.
కైకిలు లెక్క పోతే మాత్రం ఒక రోజుకు ఒక డెబ్బై రూపాయలు లెక్క. అంటే మార్నింగ్ నైన్ అట్లా, అంటే అప్పుడు ఎయిట్ నుంచి వెళ్ళి పోయేవారు పొద్దున్నే. పొద్దున పోయినప్పటి నుంచి వెళ్ళి సాయంత్రం వచ్చేసరికి ఒక డెబ్బై రూపాయలే వాళ్ళకి రోజు కైకిలి ఉండేదట. సో ఇట్లనైతే కంటిన్యూషన్ అప్పటి నుంచి అయితే వీళ్ళు చేసుకుంటూ వస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. సో ఇందులోనైతే మనకు ఎక్కువ ఇబ్బంది పడేది ఏంటంటే ఎద్దుల పైన అయితే కొంచెం వెయిట్ అయితే పడుతుంది. ఎందుకంటే ఇవి వీటిని మట్టిని అయితే లాగాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం వెయిట్ అయితే పడుతుంది.
అదే ఏ.
సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇది మన ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share, comment. Thanks for watching this video. మరిన్ని ఈ వ్యవసాయ వీడియోల కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్లో ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేసిన ఖచ్చితంగా వీడియోని అయితే ఖచ్చితంగా చేస్తాను.
అయ్యో.